హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to and all. So ఈ రోజు మనం ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో తోటలు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకు మొదటి రెండు మూడు రోజుల నుంచి దగ్గర దగ్గర అరవై డెబ్బై రోజుల తోటలు అయితే ప్రజెంట్ అయితే మన ఏరియాలో అయితే చాలా వరకు ఉన్నాయండి. సో అంటే ఈ మనకు మన మన సరౌండింగ్ మన ఫార్మర్స్ అందరిలో కూడాను కంపేరింగ్లో చూసుకున్నట్లయితే వన్ టూ డేస్ నుంచి అంటే నిన్న మొన్న వేసుకున్న తోటల నుంచి దగ్గర దగ్గర సిక్స్టీ డేస్ తోటల వరకు అయితే ఉన్నాయి. సో అందులో కామన్గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిలో మేజర్గా కనబడేటువంటి ఫాల్ట్ ఏమైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా అదైతే మనకు ఆకు కింద ఉన్నటువంటి ఎర్ర నల్లి అనేది ప్రభావం చాలా ఎక్కువగా ఉందండి అన్ని చోట్ల కూడాను. సో అన్ని చోట్ల ఆకు కింద నల్లి ప్రభావం అనేది ఎక్కువగా ఈ ఆకులన్నీ కూడా ముడుచుకుపోవడం, పైన ముడతల్లాగా రావడం, ముదురు రావడం అనేది జరుగుతుంది. సో మేజర్ కారణం వచ్చేసి ఆకు కింద నల్లి అనేది ఎఫెక్ట్ అయిందండి. సో నేనైతే నిన్న ఫీల్డ్కి అయితే వెళ్ళి చూశాను. నిన్న మొన్న టూ డేస్ అయితే ఫీల్డ్కి వెళ్ళి చూశాను. మీకు ఫీల్డ్ వీడియో కూడా పెడతాను, మీరు చూడండి ఒకసారి.
ఫోన్ స్క్రీన్ క్లారిటీ మొత్తం
అసలు మామూలుగా
వైట్ ట్రిప్స్,
సీజ్ మైట్ తెచ్చాము. సీజ్ మైట్ టెక్నికల్ పర్సన్ आपण దోయి బేడం తెచ్చాం. క్లీన్ అప్ క్యాన్సర్ మొత్తం అసలు ప్రతి एक నల్లిది కాదు. ఎకరానికి వచ్చేసి సాడే పాంచ్ సौ రూపాయలు పడవు. సాడే పాంచ్ సौ రూపాయ ఎనిమిది వందల యాభై పదమూడు పద్నాలుగు వందల రూపాయలుగా పద్నాలుగు రూపాయలు అనేది ఎకరమేనా దశ మార్. సో ఈ ఫీల్డ్ వీడియోలో కూడా మీరు విజిట్ చేయొచ్చు. నేను ప్రతి ఒక్క చోట కూడా ఫీల్డ్ విజిట్ చేశానండి. అన్ని తోటలు ప్రజెంట్ మా సైడ్ దగ్గర తోటలు చూసుకున్నట్లయితే ముప్పై రోజుల దశకైతే ఉన్నాయండి. దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు, పదిహేను ఇరవై రోజులు ఆ ఆ దశలో అయితే ఉన్నాయి అన్ని తోటలు కూడాను. ఆ ప్రతి ఒక్క తోటలో కూడా చూసుకున్నట్లయితే అసలు నల్లి ఇలా మన ఫోన్ మీద ఇలా కొడుతుంటే మొత్తం కూడా రాలిపోతుంది.
white trips.
మీరు మీకు వీడియో పెడతాను, మీరు చూడండి. సో ఎర్ర నల్లి ప్రభావం అనేది చాలా దారుణంగా అంటే ప్రతి దారుణంగా ఉంది. సో ఇది ఎప్పుడు రావాలి, దగ్గర దగ్గర కాపు దశలో వచ్చేటువంటి ఎర్రనల్లి ప్రభావము ఇప్పుడే ఈ దశలో వచ్చినట్లయితే ఏమవుతుందంటే అసలు దీనికి ఆకలి ఎక్కువ అండి. ఈ ఎర్రనల్లికి ఏంటంటే మనకు మీకు పిలుస్తూనే రసం అనేది పిలుస్తూనే ఉంటుంది, దానికి రెస్ట్ అనేది ఉండదు, అది పడుకోవడం అనేది ఉండదు, కాన్స్టెంట్ గా పిలుస్తూనే ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు ఆ కొసలు మాడిపు అనేది రావడం అనేది జరుగుతుందండి. ఇలా మనకు మొత్తం ముడత వచ్చి ముడత వచ్చిన తర్వాత కొసలు మాడిపోయేటువంటి అవకాశాలు కూడా ఉంటుంది. సో చిగుర్లు మొత్తం కూడా మాడిపోయేటువంటి అవకాశాలు కూడా ఉంది. సో ఇలాంటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి స్ప్రేయింగ్ చేసుకుంటే బాగుంటుందన్న అంశం గురించి అయితే ఈ రోజు అయితే క్లియర్ గా మనం మాట్లాడుకుందాము. సో నేను చెప్పేటువంటి ఈ స్ప్రేయింగ్స్ చేసుకోండి, ఖచ్చితంగా ఈ ఎర్రనల్లి బారి నుంచి అయితే ఖచ్చితంగా బయటపడొచ్చండి. సో నేను చెప్పేటువంటి ఈ కాంబినేషన్ లో కనుక మీరు కొట్టుకున్నట్లయితే ఈ దశలో చిన్న దశలో మనకు కావాల్సినటువంటి బడ్జెట్ లో ఈ విధంగా కొట్టుకున్నట్లయితే, నేను చెప్పిన విధంగా కొట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కూడాను మనము హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు. సో నల్లి ప్రభావం అనేది చాలా దారుణంగా ఉందండి. సో ఈ ఎర్ర నల్లి ప్రభావాన్ని ఉధృతిని కనుక మనం తగ్గించుకున్నట్లయితే ఖచ్చితంగా కూడాను మనము ఈ యొక్క ముదురుని ఏదైతే మనకు ముడత ఏదైతే ఉందో ఆ ముడతనంతా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అదే విధంగా మనకు తోట గ్రోతింగ్ కూడా ఆగిపోవడం జరుగుతుందండి ఈ యొక్క ఎర్ర నల్లి ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల. సో దీని నివారణకు మనం ఎటువంటి చర్యలు చేసుకోవాలని నేనైతే ఇప్పుడు మీకు క్లియర్ గా చెప్తానండి. సో చెప్పబోయే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ ఒక లైక్ ఇచ్చుకోవడం. సో ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురు రైతులకు వెళ్తుంది. సో నేను కూడా సిచ్యువేషన్ చెప్పాలంటే నాకు ప్రజెంట్ అయితే నాకు కొంచెం హెల్త్ ఇవాళ కొంచెం బాగాలేదండి. సో వీడియో చేయాలా చేద్దాం చేద్దాం అనుకున్నా నిన్నటి నుంచి కుదరట్లేదు నాకు. సో హెల్త్ కొంచెం సపోర్టింగ్ ఇస్తలేదు, కొంచెం కొంచెం నీరసంగా ఉంది వాళ్ళంతా. నిన్న ఫీల్డ్కి వెళ్ళి వచ్చేసరికి అసలు యాక్చువల్ ఏంటంటే ఫీల్డ్ తిరగడం ఈ మధ్యన కొంచెం కొత్తగా అంటే స్టార్టింగ్ కదా, నిన్న కొంచెం ఎండ దారుణంగా ఉండే, ఎండ తగిలింది, కొంచెం వడదెబ్బ వల్ల కొంచెం నీరసంగా అయితే అనిపిస్తుంది. సో అందుకని చెప్పి వీడియో తీద్దామంటే కుదరకుండా అయిపోయింది. ఆ వీడియో అప్లోడ్ చేద్దామన్నా నాకు ఆ ఎడిట్ చేయడానికి టైమింగ్ దొరకట్లేదు. సో ఇంత టైమింగ్ తెచ్చుకొని ఇప్పుడు ఎందుకు మీకు వీడియో చేసి పెడుతున్నా అంటే ఆల్రెడీ నల్లి ఉధృతి అనేది చాలా దారుణంగా పెరిగిపోతా ఉంది. చాలా మంది రైతులు అయితే నష్టపోతున్నారు. అసలు ఏం కొట్టాలన్నా కూడా తెలియకుండా ఈ మన సిమోడిస్ లాంటి టెక్నికల్స్ కూడా ఇప్పుడే వాడేస్తున్నారు. సో పోయిన సంవత్సరం దానికంటే ఈ సంవత్సరం మనకు పోయిన సంవత్సరం బొబ్బర బొబ్బర వైరస్ గురించి, ఈ సంవత్సరం ఈ నల్లి గురించి ఇప్పుడే సిమోడిస్ లాంటి పెద్ద పెద్ద మందులు అనేవి కొట్టేస్తున్నారు. సో కాబట్టి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. సో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మీ తోటి ఈ వీడియో నచ్చినట్లయితే తోటి రైతులు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా మన టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో ముఖ్యంగా వచ్చేసి మీరు నల్లి ఉధృతి, మనకు ఆకు కింద నల్లి ఉధృతి ఎక్కువగా ఎర్ర నల్లి ఎక్కువ ఉధృతి ఉన్నట్లయితే మీకు మార్కెట్లో దొరుకుతూనే ఉంటుంది రోగర్, మీకు రోగర్ అనేది దొరుకుతుందండి.
అయితే ఫుల్ ये
సో రోగర్ ప్లస్ ఈ థయోమెథాక్సిమ్ లిక్విడ్ వచ్చేసి థర్టీ పర్సెంట్ సవేరా మీకు చెప్పానండి, బెస్ట్ కాంబినేషన్ ఇది.
నిండు పదం కాలేజ్ కావాలి.
సో ఈ రెండింటి కాంబినేషన్లో మీరైతే ఒక స్ప్రే చేసుకోండి, మీకు ఆకు కింద నల్లి కనబడితే నాకు చెప్పండి అండి. నేను చెప్తున్నా కదా, ఆకు కింద నల్లి సమర్థవంతంగా క్లియర్ అయిపోతుంది. తక్కువ రేట్లో దగ్గర దగ్గర ఎకరాకు వచ్చేసి ఇవి రెండు కలిపేసుకుంటే ఒక ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు అయిపోతుంది. సో ఈ స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు రెండు ముడతలు కూడా క్లీన్ అవ్వడం జరుగుతుంది. పై ముడత కింది ముడత పోతుంది, సన్న పురుగున్నా పోతుంది, తెల్లదోమ పచ్చదోమతో పాటు రెండు ముదుర్లు మొత్తం పై ముడత కింది ముడత మొత్తం క్లీన్ అయిపోయి ఆకు కూడా మెత్తగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆ కింద ఉన్నటువంటి నల్లి ఏదైతే ఉందో ఆ రసం పీల్చేటువంటి పురుగు పైన సమర్థవంతంగా పనిచేస్తుందండి. దీంట్లో వచ్చేసి డయామిథైట్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి థయోమెథాక్సిన్ థర్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ లో అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఎర్ర నల్లి నుంచి అయితే ఖచ్చితంగా ఉధృతిని అయితే ఎర్ర ఎర్ర నల్లి ఉధృతి నుంచి అయితే ఖచ్చితంగా బయటపడవచ్చు. ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే మీరు లాస్ట్ ఇయర్ మనం వాడే వాడామండి. సో ఈ క్లియర్ మైట్ అనేది, సో ఇది క్లియర్ మైట్ ఫెనోఫ్రాక్సిమేట్ ఫెనోఫ్రాక్సిమైట్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంది. మీకు అకియో తెలిసే ఉంటుంది, నిచినో జపాన్ వాళ్ళ అకియో టెక్నికల్ అండి. సో ఈ ప్రొడక్ట్ ని కనుక మీరు వాడుకున్నట్లయితే చాలా, ఇది నాలుగు వందల పావు వచ్చేసి నాలుగు నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలో దొరుకుతుంది మీకు మార్కెట్ లో. సో ఇది సరిపోతుంది. మీరు వేరే ఏ టెక్నికల్లో అయినా మీరు కొట్టేటువంటి, మీరు వంద రకాల మందు ఏ మందు అయినా కొడతారు కదా కామన్ గా, ఆ మందుల్లో ఆ టైంలో మీరు కొట్టేటువంటి దాంట్లో బెనివియాలో కొట్టినా కానీ దీనికి ఇలా మీరు వచ్చేసి ఈ యొక్క ఫెనోఫ్రాక్సిమేట్ ని ఇంకా కలిపేసుకుని కొట్టండి. సో మీరు ఏదైతే ఏదైతే వాడతారో పోలి ఈ టైమింగ్ లో ఎటువంటి స్ప్రేయింగ్, ఏ స్ప్రేయింగ్, నాలుగో స్ప్రేయింగ్ ఐదో స్ప్రేయింగ్ వాడతారో ఆ వాడుతున్నటువంటి స్ప్రేయింగ్ తో పాటు ఈ ఫెనోఫ్రాక్సిమైట్ ని కలుపుకోండి. సో ఈ ఫెనోఫ్రాక్సిమైట్ కలుపుకోవడం వల్ల ఆకు కింద ఉన్నటువంటి నల్లి అనేది సమర్థవంతంగా పోతుందండి. సో ఎర్ర నల్లికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ పర్సంటేజ్ కూడా. సో ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఎకరాకు వాడుకోండి. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి వంద లీటర్ల నీటికి అయితే వాడుకోవచ్చు. వంద లీటర్ల నీటికి చెప్తున్నా క్లియర్, టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి వంద లీటర్ల నీటికి వాడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ ఫెనోఫ్రాక్సిమేట్ ఫైవ్ ఈసీ అనేది ఎర్ర నల్లికి అయితే బాగా పనిచేస్తుంది. సో ఇది అకియో టెక్నికల్, మీకు నిచ్చినో జపాన్ కంపెనీ వాళ్ళ అకియో టెక్నికల్ మీకు తెలిసే ఉంటుంది. ఫెనోఫ్రాక్సిమేట్ ఇది వాడుకున్నట్లయితే మీరు నల్లి ఉధృతి నుంచి ఖచ్చితంగా తగ్గించవచ్చు. తక్కువలో నేను చెప్పేటువంటిది ఏంటంటే బడ్జెట్లో మీకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ప్రొడక్ట్స్ ఇవి. ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే సీజ్ మైట్. సో ఇది సీజ్ మైట్, దీంట్లో వచ్చేసి ప్రొపాగేట్ వచ్చేసి forty two percent and hexathios వచ్చేసి టూ పాయింట్ టూ పర్సెంట్ వచ్చేసి ఈసీ రూపంలో ఉంటుందండి. సో ఈ ప్రొపాగేట్ ఈ రెండింటి కాంబినేషన్ వల్ల మనకు బ్రహ్మాండంగా లాస్ట్ ఇయర్ మనం వాడినటువంటి అన్ని ప్రొడక్ట్లో ఎర్ర నల్లి పైనటువంటి పనిచేసినటువంటి ఏదైనా ప్రొడక్ట్ బ్రహ్మాండంగా పనిచేసిందంటే అది సీజ్ మైట్ అండి.
ఓకే ఓకే చెప్పండి.
సో ఈ సీజ్ మైట్ అనే ప్రొడక్ట్ ని మీరు కనుక గట్టి వాడుకున్నట్లయితే మంచిగా టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి, సో టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి వంద లీటర్ల నీటికి కలుపుకొని ఎకరాకు పిచికారి చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మనకు ఎర్ర నల్లి ప్రభావం ఏదైతే ఉందో అది పూర్తిగా సమర్థవంతంగా నివారణ జరుగుతుంది.
వచ్చారు వచ్చారు. మేము మేము ఇంటికాడ నుంచి ఫోన్
నేను చెప్పినటువంటి ఒక్కొక్క ప్రోడక్ట్ ఒకటి. సో ఫస్ట్ చెప్పింది ఏంది మీకు రోగర్ అండ్ సవేరా, ఇదైనా కొట్టండి. ఇది దొరకకపోతే నేను చెప్పినటువంటి ఫెనోఫ్రాక్సిమైట్, ఇది అకియో టెక్నికల్, ఇదైనా కొట్టండి.
మ్యారేజ్ కాలేదు అని చెప్పేసి నైట్.
సో దీంట్లో కలుపుకుందామంటే మీరు పెగాసస్ కలుపుకొని కొట్టొచ్చండి, చాలా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఉంటుంది.
అవునా?
దీంట్లో పెగాసస్ కలుపుకొని కనుక కొట్టుకున్నట్లయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఉంటుందండి. సో ఖచ్చితంగా మాత్రం దీంట్లో పెగాసస్ కలుపుకొని కొట్టండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది.
మళ్ళీ చేస్తా చెప్పచ్చు.
రెండు ముడతలు కానీ మీకు నల్లి కానీ మొత్తం క్లీన్ అయిపోయి మంచి గ్రోత్ అనేది చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ అయితే వస్తుంది. మంచి అంటే స్మూత్ గ్రోతింగ్ తో కూడా వస్తుంది.
టిఫిన్ చేస్తాను.
సో పెగాసస్ వల్ల గ్రోత్ వస్తుంది. అండ్ ఇది కూడా చూసుకున్నట్లయితే మీకు నల్లి మీద పూర్తిగా పనిచేస్తుంది. అండ్ పెగాసస్ కూడా నల్లి మీద పనిచేయడం జరుగుతుంది. తెల్లదోమ పచ్చదోమ కూడా క్లియర్ అవడం జరుగుతుంది. సో బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ తో సాఫ్ట్నెస్ గా వస్తుంది.
నేను చికెన్ చేసుకోను.
ఇక దీంట్లో చూసుకున్నట్లయితే సీజ్ మైట్ అండి. సో సీజ్ మైట్ లో కూడా సేమ్ యాస్టీస్ గా మీరు కలుపుకుందాం అనుకుంటే పెగాసస్ కలుపుకోవచ్చు.
పెగాసస్ కలుపుకొని కొట్టుకోవచ్చు అండి. సో పెగాసస్ లో కానీ లేదంటే కనుక మీరు ఒకవేళ బెనివియట్ సిచ్యువేషన్ లో ఉన్నా కానీ, ఒకవేళ నల్లి ఉధృతి అలాగే ఉంది, నేను ఈ రేపు బెనివియా స్ప్రే చేయాలి అనుకున్నా కానీ బెనివియాలో కూడా ఇది కలుపుకొని అయితే మీరు స్ప్రే చేసుకోవచ్చు అండి. ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. సో ఇది కొట్టుకోవడం వల్ల మనకు ఎర్ర నల్లి అనేది పూర్తిగా క్లీన్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ సీజ్ మైట్ అయితే లాస్ట్ ఇయర్ నేను వాడినటువంటి ప్రొడక్ట్ చాలా సార్లు వాడాను. సో మంచి రిజల్ట్ అయితే కనబరిచింది. సో ఎర్ర నల్లి పైన మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ మూడు ప్రొడక్ట్స్ లో ఏదైనా కానీ ఒకటి మీరు అయితే వాడుకోండి. తక్కువలో తక్కువ అనుకుంటే మీరు వాడుకుందామని చాలా బెస్ట్ రిజల్ట్ లో అయితే రోగర్ అండ్ సవేర్ అయితే నేను సజెస్ట్ చేస్తానండి. ఈ విధంగా కొట్టుకోండి, మీకు ఎర్ర నల్లి, తెల్లదోమ, పచ్చదోమతో పాటు రెండు ముడతలు పోయి చాలా క్లీన్ క్లీన్నెస్ గా వస్తుంది. సెకండ్ కనుక చూసుకున్నట్లయితే మీకు దొరికితే కనుక ఫెనోఫ్రాక్సిమేట్ తోటి మీరు పెగాసస్ కలుపుకొని కొట్టండి. తర్వాత అది ఈ రెండు కనుక దొరకలేదంటే తర్వాత సీజ్ మైట్కి అయితే వెళ్ళండి. సీజ్ మైట్కి వెళ్ళారంటే మీకు మొత్తం కూడా ఎర్ర నల్లి అనేది క్లీన్ అవ్వడం జరుగుతుంది. సో ఇదండి. సో ఇవి కనుక కొట్టుకున్నట్లయితే మీరు ఎర్ర నల్లి నుంచి అయితే ఖచ్చితంగా పూర్తి ఉపశమనాన్ని అయితే పొందొచ్చు ఖచ్చితంగా. సో ఈ వీడియోలో మనం అయితే తెలుసుకున్న ఎర్ర నల్లి గురించి పరిష్కారం అయితే ఈ మూడు ప్రొడక్ట్స్ వాడుకున్నట్లయితే మీరు మంచి రిజల్ట్ అయితే పొందుతారు. సో ఇదండి ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి సమాచారం. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఫీల్డ్ వీడియో కూడా మీకు పెట్టాను, మీరు చూడండి క్లియర్ గా. సో మనం టైం టు టైం ఫీల్డ్ అనేది విజిట్ చేస్తూ ఉంటాము. విజిట్ చేసి మనం ఫీల్డ్ విజిట్ చేసి మందులు అనేవి ఇస్తూ ఉంటాం మన ఇక్కడ సరౌండింగ్ ఫార్మర్స్ కి. సో కాబట్టి మన ఫీల్డ్ వీడియో కూడా నేను పెడతాను, మీరైతే క్లియర్ గా చూడండి friends. So thank you friends, thank you so much for watching.
पूजी।
भाई अब जड़े అనేది కొన్ని లేట్ ఆవా కొన్నిటికి ఏమంటే अब నర్సరీ నార్కి గాయ अब నర్సరీ నార్ కాబట్టి దానికి పకడిని నార్మల్ గా కాబట్టి दूसरा ये अपन घरे नार का जरा ढीलो पकड़ गए जड़े।
हाँ। हाँ। हाँ भाई। हीरो बनत।
अब ఈ జరా ఎస్కర్ నారి కొని గిచ్చుకే काय डिग्गी आवाज रहा।
हाँ भाई। ఎక్కువ ఖాంతలా ఆజు గుబ్బా డిగ్రీ ఆజు దమ్ బాపు నా ఢీలో కొని ఆతో కాయ ఖేర్ మేం జరా తొందర కరే చేంజు మంచిగా జరుపుతో జరా గానే.
తమ్ తొందర తమ్ తొందర నక తమ్ తొందర న కరం तो म काय తొందర बेटे नहीं होना तो तम तम తొందర करे छी వదిరి కోని వదిరి కోని కానీ తమ్ తొందర बेटे तो काय करे।
ఆ.
अब बाय बाय तीन साई मार रहे असल वदरी कोनी करी अबेर साई जरा वदेर दुगुंगे नाड़े देना उमा
काय
తడి ఏమంటే లాస్ట్ ఇయర్
కోటి బాబా.
అదర్ తడి ఆర్కి వాడి కూడా యాన మంచిగా పకడ్ మిల్ బార్ పడ ఈ హను బార్ పడేది మార్ झाड मारतो काय हास कसन हास तार वाडीन देकन हास जो केरी छे वाडी केरी छे अసలు
అది కూడా కరెక్ట్.
అయితే అప్పుడు మారాదన్న झाడే రిజల్ట్ పొడి పదనే పర కామ్ దికాడనే ఫుల్ పదన ఆదనాజ్ झाड ఎగసన ఆసక ఏ పదనే పర झाड के आपण మారదన్న झाड खांचे లావణం కనుక ముడత ముడత లావణం నిండు పదలు రేణు అప్పుడు झाड అనేది ఆటోమేటిక్ పాలించలో.
బాయ్.
ఈ పండ్ ఈ పండాకు దాని చాలా ఫరక్.
యాన్ గ్రీనిస్ట్గా.
ముడత ఆరో.